తెలుగులో వచ్చిన సీరియల్స్లో ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ అయితే వాళ్ళిద్దరి పేరుకి బ్రహ్మరథం పట్టారు తెలుగు ప్రేక్షకులు అయితే. నిరంజన్ debjani ఇద్దరు కూడా నిజంగా రియల్ కపుల్స్ అన్నంత బాగా యాక్ట్ చేశారు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో అయితే. ఇక debjani గారు అయితే నిరంజన్ గారి సీరియల్ స్టార్టింగ్ నుంచి కూడా ఎన్నెన్నో జన్మల బంధంలో ఒక వైఫ్గా, ఫ్రెండ్గా తను ఏ టైంలో ఎలా హెల్ప్ చేస్తే తన భర్తకి తను ముందుకు వెళ్తాడో అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లుగా సీరియల్ అయితే నడిపించడం జరిగింది. అసలు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్కే ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఇక ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ బిగ్ బాస్ స్టార్ట్ అవుతుందనంగా క్లోజ్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ తిరిగి వస్తా అంటూ హింట్ ఇచ్చారు. ఇచ్చినట్లుగానే బిగ్ బాస్ కంప్లీట్ అవ్వగానే సత్యభామ సీరియల్తో ఇద్దరు కూడా మన ముందుకు తిరిగి వచ్చారు. ప్రేక్షకులు అయితే చాలా చాలా సంతోషించారు. ఎందుకంటే ఆ పేరు మిస్ అయిపోతున్నా అంటూ చాలా ఫీల్ అయిన వాళ్ళకి సత్యభామ సీరియల్ ఎంట్రీతో మరొకసారి హాయినిచ్చారు ఇద్దరు కలిపి. అయితే సత్యభామ సీరియల్ కూడా అనుకోకుండా అర్ధాంతరంగా ముగించినట్లుగా అయిపోయింది సీరియల్. ఇద్దరి పేరుని మాత్రం నిరంజన్ debjani గారు ఇద్దరిని చాలా మిస్ అవుతున్నాం అంటూ ఫ్యాన్స్ పెట్టే వీడియోస్ అయితే చూడలేకపోతున్నాం. ఎంత బాధగా వాళ్ళు పెడుతూ ఉంటే వాళ్ళిద్దరి పేరుతో సత్యభామ సీరియల్ ఆపకుండా కంటిన్యూ చేయాల్సి ఉంటే బాగుండేదని మాత్రం అనిపిస్తుంది. కానీ ఏదేమైనా సీరియల్ అయితే క్లోజ్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళిద్దరి పేరుతో తిరిగి వస్తారా లేదో తెలీదు. debjani గారిని అయితే కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో అయినా చూస్తున్నా. ఇక నిరంజన్ గారు అయితే తెలుగుకి సంబంధించి ఆయన అప్డేట్ అయితే ఏమీ లేదు. అసలు నిరంజన్ గారిని కూడా చాలా మిస్ అవుతున్నాం అంటూ ఫ్యాన్స్ పెట్టే కామెంట్స్ అయితే చాలా చాలా బాధగానే అనిపిస్తున్నాయి. ఈ రోజు వాళ్ళిద్దరికి సంబంధించిన మంచి పిక్స్ అన్నింటినీ కూడా వీడియోస్ రూపంలో చాలా లాంగ్ వీడియోస్ పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే. వాళ్ళిద్దరికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసిన త్వరలోనే వాళ్ళు కూడా వాళ్ళ పేరుతో సరికొత్త సీరియల్తో తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.